JD Lakshminarayana అని అందరూ పిలిచే వివి లక్ష్మీనారాయణ గారు ఎట్టకేలకి ఒక పార్టీ పెట్టారండి. జై భారత్ నేషనల్ పార్టీ దాని పేరు. నిన్ననే పార్టీ పేరు ప్రకటించారు ఆయన. ఆ సందర్భంగా ఒక ప్రసంగం కూడా చేశారు. జేడీ గారు ఎందుకు కొత్త రాజకీయ పార్టీ పెట్టారో ఆ ప్రసంగంలో చెప్పారండి. అదేమిటంటే ప్రత్యేక హోదా సాధించడం కోసం అని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీ ముద్దు అని చెప్పి అన్నారని, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మెడలు ఉంచుతారని చెప్పి అన్నారని, అలాగే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ వచ్చి తలలు తెగినా సరే ప్రత్యేక హోదా సాధిస్తాను అన్నట్టుగా మాట్లాడి మాట్లాడారని, అయినా వీళ్ళందరూ కూడా ఏమీ చేయలేదు ఈ విషయంలో, మేం చేస్తాము, అసలు ఈ జై భారత్ నేషనల్ పార్టీ అనేది పుట్టిందే ప్రత్యేక హోదా కోసం అని కూడా చెప్పారండి. ఇక్కడ ఇది చూస్తే ఏంటంటే ఒక టిపికల్ రాజకీయ నాయకుడు మాట్లాడినట్టుగానే అనిపించింది నాకు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా కోసం మాట్లాడినప్పుడు తొలుత ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి, తర్వాత సరే ప్యాకేజీ ఇస్తాను అంటే దానికి సరేనన్నారు. సరే అని కొంత తీసుకున్నారు ఆ డబ్బు కూడా. అప్పట్లో మనకి ఆంధ్రప్రదేశ్కి రాష్ట్రానికి కొంత వచ్చింది డబ్బు దాని కింద. ఆ తర్వాత ఆయన మళ్ళీ మనసు మార్చుకొని మిగతా వాళ్ళందరూ అంటున్నారు కాబట్టి ప్రత్యేక హోదా కావాలి కావాలి అని చెప్పి ఆయన కూడా ప్రత్యేక హోదా కావాలి, ప్రత్యేక హోదా ఇవ్వనందుకు గాను బీజేపీ నుంచి విభేదించి బయటకు వచ్చి దానివల్ల కొన్ని రాజకీయపరమైనటువంటి మరి రిపర్కషన్స్ అన్నమాట, పరిణామాలు కూడా ఫేస్ చేసిన విషయం కూడా తెలుసు. మరి అవేమీ మాట్లాడలేదు. ఓన్లీ ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీ ముద్దు అని అన్నారు చంద్రబాబు నాయుడు అని అనడం ద్వారా కొంత అది వా వాస్తవానికి దూరంగా ఉంది ఒకటి. రెండవది, మిగతా వాళ్ళందరికంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ సీట్లు వచ్చినాయి, అటు పార్లమెంట్ సీట్లు కావచ్చు, ఇటు అసెంబ్లీ సీట్లు కావచ్చు. కాబట్టి ఆయనకి ఎంతో కొంత అవకాశం ఉంది. కానీ ఆయన కూడా ఫర్ what ever reasons ఈ ప్రత్యేక హోదా మీద పెద్దగా ఫోకస్ చేయకుండా వదిలేశారు. వదిలేయడం అంటే అది సాధ్యం కాదు అనే విషయం ఆయన కూడా తెలుసు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే జేడీ గారు ఏ విధంగా ప్రత్యేక హోదాను తీసుకొస్తారు, వాళ్ళు చేయలేని పని ఏ విధంగా చేస్తారు అనే విషయం ఏమి చెప్పలేదండి ఆయన. మామూలుగా అయితే ఏమంటామంటే మీరు మొత్తం ఎక్కువ ఓట్లతోటి ఎక్కువ సీట్లతోటి మమ్మల్ని గెలిపిస్తే మేము సాధించుకొని వస్తాము అని చెప్తే దానికి కొంత ఏదో ప్రాతిపదిక ఉంటుంది. ఆ మాట చెప్పిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యాడు అనేది అందరికీ తెలిసిన విషయం.
అట్లాంటిది జేడీ గారు ఏ విధంగా ప్రత్యేక హోదాను తీసుకొస్తాడు? ప్రత్యేక హోదా అనేది ముగిసిన అధ్యాయం, క్లోజ్డ్ చాప్టర్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ప్రకటించేశారండి. అయిపోయింది అది. అది సాధించాలంటే మామూలు విషయం కాదు. ఏ విధంగా సాధిస్తారు? చంద్రబాబు నాయుడు గారు చేయలేనిది, జగన్మోహన్ రెడ్డి గారు చేయలేనిది జేడీ గారు ఏ విధంగా సాధిస్తాను అని చెప్పి వివరించాలి కదా ప్రజలకి. అదేమీ లేకుండా నేను తీసుకొస్తాను అంటే మిగతా వాళ్ళు చెప్పినట్టే మాటలే కదా, మాటలు ఎవరైనా చెప్పొచ్చు. ఏ విధంగా సాధిస్తారు ప్రత్యేక హోదాని? నా అంచనా ప్రకారం ప్రత్యేక హోదాని సాధించడం సాధ్యమయ్యే పని కాదు. కేంద్రంలో పెను మార్పులు జరిగితే తప్ప, కేంద్రంలో బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా రేపు ఇరవై ఇరవై నాలుగులో వాళ్ళకి తగినంత మెజారిటీ రాకపోతే, వాళ్ళకి వేరే పార్టీ యొక్క మద్దతు అవసరమైతే, ఆ పార్టీ కనుక ఒకవేళ ఏపీకి చెందిన పార్టీ అయి ఉంటే ఆ ఏపీకి చెందిన పార్టీ ఈ కండిషన్ కనుక పెడితే మాకు ప్రత్యేక హోదా ఇస్తేనే మేము మీకు సపోర్ట్ చేస్తామంటేనే ఇది సాధ్యం అవుతుందండి. అదర్వైజ్ సాధ్యం కాదు. ప్రాక్టికల్గా విషయం అది. అట్లాంటప్పుడు జేడీ గారు ఏ విధంగా చెప్పారు, నేను ప్రత్యేక హోదా సాధిస్తాను, వాళ్ళంతా ఎవరు సాధించలేకపోయారు అని? వాళ్ళు సాధించలేకపోయారు నిజమే అది. వాళ్ళు సాధించలేకపోవడానికి తగిన కారణాలు ఉన్నాయి. మరి ఆ కారణాలు అధిగమించి ఏ విధంగా మీరు సాధిస్తారు అనే విషయాన్ని చెప్పటంలో జేడీ గారు విఫలమయ్యారు అనేది నా అభిప్రాయం. రెండవది, ఆయన మరి రెండు మూడు అంశాలు ప్రస్తావించారు ఆయన పార్టీ గురించి మాట్లాడుతూ. అదేంటంటే అవినీతి నిర్మూలిస్తాను అని. ఏ విధంగా నిర్మూలిస్తారు? అవినీతి నిర్మూలించడం అంటే ఒక చట్టం చేయడం కాదు కదా. రేపటి నుంచి అవినీతిని నిర్మూలిస్తున్నాను అని చట్టం చేస్తే అవినీతి అనేది లేకుండా పోదు కదా ప్రభుత్వంలో. ఇదిగో ఫలానా విధంగా నేను అవినీతిని నిర్మూలిస్తాను అని చెప్పగలగాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు మొత్తం కూడా కంప్యూటరైజ్ చేసి, డిజిటలైజ్ చేసి, ఆన్లైన్ చేసి ఇదిగో అవినీతిని కొంత తగ్గించవచ్చు అనేటువంటి భావంతో ఉండి ఆ భావంతో కొన్ని పనులు కూడా చేశాడు ఆయన. అది ఎంతవరకు సఫలమైంది అనేది వేరే విషయం. అలా కాకుండా ఇదిగో ఏ విధంగా చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అధికారంలోకి ఆయన మద్రాస్ ఐఐఎం అనుకుంటాను, వారికి ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చాడు. ఏంటంటే ఈ రెవెన్యూ మిగతా డిపార్ట్మెంట్లో అవినీతి ఎక్కువ ఉన్నది కదా, దాన్ని దాన్ని నిర్మూలించాలంటే ఏమేం చేయాలి మీరు స్టడీ చేసి చెప్పండి అని. వాళ్ళు ఏం రిపోర్ట్ ఇచ్చారో తెలియదు. ఆ రిపోర్ట్ని ఏ విధంగా అసలు అమలు చేశారా లేదా జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు. అమలు చేస్తే ఒకవేళ ఏ విధంగా అవినీతి తగ్గింది అనేది తెలియదు. సో ఏదో ప్రయత్నాలు అయితే చేశారు వాళ్ళు. ఆ విధంగా జేడీ గారు ప్రభుత్వంలో అవినీతిని తగ్గించడానికి ఏ రకమైనటువంటి విధి విధానాలని రూపొందించారు అనే విషయం ఏమీ మాట్లాడలే ఆయన. నేను అవినీతిని నిర్మూలిస్తానని చెప్పి ఒక మాట మాత్రం చెప్పారు అంతే. అదేవిధంగా ఆయన రకరకాల అంశాల్లో మాట్లాడారు. నిరుద్యోగాన్ని నిర్మూలిస్తాను. ఏ విధంగా నిర్మూలిస్తారు నిరుద్యోగాన్ని? నిరుద్యోగాన్ని నిర్మూలించడానికి మీ దగ్గర ఉన్నటువంటి మంత్రం ఏంటి, మీ దగ్గర ఉన్నటువంటి ప్రణాళిక ఏంటి అనేది ఏమీ వివరించలేదు ఆయన స్పీచ్లో. తర్వాత మిగతా పార్టీలన్నీ కూడా అయితే కుటుంబ పార్టీలుగా ఉన్నాయి, వాస్తవమే అది. కుటుంబ పార్టీలుగా ఉండటం వల్ల జరుగుతున్న నష్టం ఏంటి, కుటుంబ పార్టీ లేకపోతే జరిగే లాభం ఏంటి అనే విషయాన్ని ఆయన ఏం వివరించలేదు. సో ఆ విధంగా కొత్తగా ఏమన్నా కొత్త ఆలోచనలతోటి జేడీ గారు ఏమన్నా వచ్చారా రాజకీయాల్లోకి అంటే అట్లా కొత్త ఆలోచనతో వచ్చినట్టుగా ఏమీ అనిపించలేదు. చివరిగా ఒక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు జేడీ గారు పార్టీ పెట్టడం వల్ల ఏపీలో ఎటువంటి రాజకీయ ప్రభావం ఉంటుంది? సాధారణంగానండి ఇటువంటి వాళ్ళు పార్టీ పెడితే యాంటీ ఇన్కంబెన్సీ అని ఏదైతే ఉంటుందో ప్రభుత్వ వ్యతిరేకత, ఆ ప్రభుత్వ వ్యతిరేకతని వీళ్ళు కొంత కొంతమేర తీసుకోగలుగుతారు. అంటే అర్థం ఏంటి, ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీ కావచ్చు లేక జనసేన కావచ్చు, వాళ్ళకు వచ్చేటువంటి ఓట్లో మూడో నాలుగో ఓట్లు యువతల వీళ్ళు లాక్కోవచ్చు. తద్వారా అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూర్చవచ్చు. అంతకుమించి పెద్దగా ప్రభావం ఉంటుంది జేడీ గారి కొత్త పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ వల్ల అని చెప్పి నేను అనుకోవడం లేదు. ఉన్నంతలో ఆ యాంటీ ఇన్కంబెన్సీ ఓటింగ్ ఏదైతే ఉంటుందో దాంట్లో కొంత చీల్చుకోగలరేమో, మ్యాక్సిమము ఎంత చీల్చుకోగలరు అనేది కూడా మ్యూట్ క్వశ్చన్ అండి. ఎందుకంటే మిగతా ఇంతకుముందు పెట్టినటువంటి జయప్రకాష్ నారాయణ గారు కానివ్వండి, లేకపోతే గతంలో జనసేన కానివ్వండి, వాళ్ళకంటే ఎక్కువ ఓట్లు జేడీ గారు సాధించగలరా అనేది కూడా ఒక అనుమానం. జేడీ గారి కొత్త పార్టీ వల్ల ఎంతో కొంత ప్రతిపక్షాలకే నష్టం అని మాత్రం చెప్పుకోవాలండి.